నాయన వా మీలో వీళ్ళు ఒకటి పెట్టాలి. ఇటు వాళ్ళకి ఎందుకు ఇస్తాం? ఇంకోటి ఇవ్వాలి సార్. అదే ఇద్దరు మున్న అయ్యగారులు. ఇట్లా అది ఇప్పుడు నాయనా నేను ఒకటి చెప్పే జాగ్రత్త వినండి. ఎప్పుడైతే కన్యాదానం ఇద్దరు ప్రధానం కూర్చున్నారో ఆ ప్రధానం వాళ్ళవి మాత్రమే అయ్యగారులకు వస్తాయి, వీళ్ళవి వాళ్ళవి. భక్తులు ఎవరైతే వేస్తున్నారో గుడికి ధూపదీపాలు ఈ గుడి గుడి కంటిన్యూ కావాలి. గుడికి రేపు అన అనేక విధాల ఖర్చులు ఉంటాయి. కాబట్టి మేము ఎక్కడైనా నేను గుడి కళ్యాణానికి వెళితే ప్రధాన దంపతులు ఎవరైతే ఉంటారో ఇద్దరు అయ్యగారులు వస్తే వాళ్ళు వేసింది వీళ్ళు వేసింది సమానం వేస్తే కనుక ఇద్దరు సగం తీసుకుంటాం. కానీ ఇక్కడ మే ఇక్కడ అదే అందుకనే ఇవి మనం తీసుకుందాంలే, ఇవి కూడా ఇస్తే ఇట్లా అవి మీ ఇష్టం, మీరైతే మీరు ఏంటి అని. ఇప్పుడు భక్తులు ఎవరైతే వేస్తారో అవి త్రికర్మణ శుద్ధిగా మీరు, ఎందుకంటే సంవత్సరం పొడవు గురు గుడి నడవాలి. ఇంతకుముందు అయితే దంపతులు ఇద్దరు ఉండే, ఇప్పుడు అయ్యగారు కూడా కొన్ని కారణాల వల్ల బయటికి వెళ్ళడం లేదు, గుడి మెయింటైన్ కూడా కావాలి. అందుకని గుడికి ఆధారం ఎవరంటే దైవము, దైవానికి ఆధారం ఎవరంటే భక్తులు. కాబట్టి ఇప్పుడు ఎవరైనా నాయన ఒక వాలంటీర్ వెళ్ళి కన్యాదానం అమౌంట్ వాళ్ళు సామానం వేస్తారు, అవన్నీ స్వామికి సమర్పించి ఆ గుడికి సమర్పిస్తాము. అందువల్ల మనస్ఫూర్తిగా మనం స్వామికి ఎంత సమర్పిస్తే మనకు పదింతల ఆ స్వామి ఇస్తాడు. మీకు కన్యాదానం సమర్పణ ఎవరైతే చేయాలనుకున్నారో ఆ సామానం తూర్చి ఎవరైనా వాలంటీర్ తీసుకురండి. మీకు వెనక ఎవరినైనా ఇగో అందరి సంగతి వస్తారు.
ఇవే స్వామివారికి చదివింపులుగా భావించుకోండి. చాలా మంది తెలియక కన్యాదానం ఏందని అనుకుంటారేమో. మీరు చదివింపు మీ పేరు మీ ఇది చెప్పి చదివింపు ఇక్కడే ఉన్నారు వారు, ట్రస్టీ వారు. అది స్వామివారి ఆలయానికే సంబంధించేది. ఇంకా ఇదే ఎవరు కూడా మళ్ళా ఎక్కడా కూడా మీరు రూపాయి చదివించాల్సిన అవసరం లేదు, ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు.
అదే అదే అందుకని
ఈ చదివింపే స్వామివారి ఆలయానికి. కాబట్టి ఆ విషయం చెబుతున్నాం, అందరూ కూడా చదివి. ఆ యొక్క కార్యకర్త వచ్చినటువంటి కార్యకర్తకి అందరూ కూడా మీరు ఇవ్వదలుచుకున్నటువంటి దక్షిణంతా ఇవ్వండి. అది స్వామివారి యొక్క దేవాలయానికి చెందుతుందని చెబుతున్నారు.
ఓం యజ్ఞోపవీతం పరమం.
ఒకసారి అందరూ నమస్కారం చేసుకోండి. హర హర మహాదేవ,
ఓం నమో పార్వతీపతే హర హర.
లక్ష్మీరమణ గోవింద, ఓం నమః శివాయ.
ఇది యజ్ఞోపవీతం అందరికీ తెలుసు కదా. కానీ చెప్పండి మీరు. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం పునస్త ఆయుష్యమగ్రం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. హర హర మహదేవ శంభో శంకర సాంబ సదాశివ నీలకంఠేశ్వర సోమనాథేశ్వర స్వామి నమో నమః. యజ్ఞోపవీత ధారణ సమర్పయామి. కొబ్బరి బొండం, కొబ్బరి బొండం ఇందాక ఎక్కడ తెచ్చారు, అది కాదు ఇంకోటి తెచ్చారు.
కొబ్బరి
బోండం బోండం ఇంకోటి ఇందాక లోపల అక్కడ ఎక్కడ ఉన్నారు చూడండి.
మంగళ్యం అయ్యా, మంగళ్యం
మాంగళ్యం ఒకటి అక్కడ అడిగితే కళ్యాణం రావాలి.
మైక్ మైక్ మీరు కూర్చో కదా.
కూర్చోండి రామరెడ్డి గారు, ఒక్క నిమిషం. కొద్దిగా అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండండి,
అలా లేదు తల్లి,
నిశ్శబ్దంగా ఉండండి.
అయ్యగారు మాట్లాడుతున్నాడు, ఒక రెండు నిమిషాలు.
కొన్ని విషయాలు భక్తులందరి దగ్గర కూడా మేము విన్నపం చేసుకోవాల్సి వస్తుంది.